August, July, August, September 14, 15 తారీఖుల్లో మన బాపట్లలో మొత్తం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమరసత సేవ ఫౌండేషన్ లేదంటే మన ధర్మజాగరణ, పేర్లు రెండు పేర్లు ఉంటాయి, ఒకే పని చేస్తుంటాం. అయితే ఈ ధర్మజాగరణలో సంస్కృతి విభాగ్ అని ఉంటుంది. అదేవిధంగా పరియోజన విభాగ్ అనేది ఉంటుంది. ఈ సంస్కృతి విభాగం అంటే మన పంతులు గారు, మన రకరకాల వాస్తు సిద్ధాంతులు, లేదంటే మంత్రాలు తాయితీలు కడుతుంటారు, మంత్రాలు వేస్తుంటారు. ఇవన్నీ కూడా మన సాంప్రదాయాల్లో భాగాలే. లాగా ఆయుర్వేద డాక్టర్లు, ఆయుర్వేద వైద్యంలో కూడా చాలా మందులు తిథులు వారాల ప్రకారం చేస్తారు. ఫలానా రోజు తీసుకుంటేనే అది పనిచేస్తుంది, ఇట్లాంటి ఇదంతా ఉంది. వీళ్ళందరూ కూడా మన సంస్కృతి విభాగంలోకి వస్తారు. ప్రతి జిల్లాకి ఇలాంటి చాలా విషయాలు. ఇందాక పంతులు గారు మీరు వెళ్ళారు కదా, అక్కడ పాస్టర్ గారు.
చేయాలి, రాష్ట్ర జాగరణ చేయాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే. యుగ యుగాలుగా మన భారత సంస్కృతి ప్రపంచానికే శిరోభూషణం. హిందూ ధర్మ జీవన విధానమే విశ్వమంతటా వ్యాపించినది. కాలచక్రమే తిరగబడి భారతదేశం బానిసైనది. పూర్వ వైభవం కావాలంటే ధర్మ జాగరణ చేయాలి, జాతిలో జాగృతి నింపాలి, పెట్టాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ రామ గోవింద హరే.
నమస్కారం అండి. సమరసత సేవా ఫౌండేషన్ బాపట్ల జిల్లా బాపట్ల మండలంలో ఈ తౌగాలు ఒక లైన్లో ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి ఆపోజిట్గా పెన్షనర్స్ ఫంక్షన్ హాల్లో జిల్లా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలగం అమరావతి విభాగ్ గుంటూరు విభాగు సంయోజక్ శ్రీ పోలగంగు శ్రీనివాస్ గారు వచ్చారు. వారి సమక్షంలో వచ్చి ఈ సమీక్షతో పాటు వచ్చే నెల ఏమేమి చేయాలి అనే విషయాలను కూడా చెప్పుకోవటం జరిగినది. ఈ కార్యక్రమానికి మండల ధర్మ ప్రచారకులు, అలాగే మహిళా కన్వీనర్లు,
ప్రతినిధులు,
కార్యకర్తలు, ముఖ్యమైన ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు.
ప్రతినిధులు.
చక్కగా జరిగింది.
బెడిద
బెడిద శ్రీదేవి గారు వచ్చిన వారికి అందరికీ భోజన ఏర్పాట్లు చేశారు. కార్యక్రమం.
నమస్తే. ఈరోజు మా జిల్లాలో మా ద్వారా నిర్మాణమైన దేవాలయాల్లో గురు పౌర్ణమి రోజు మా బాలక కేంద్రాలు ప్రారంభిస్తున్నాము.